Dear friends, ఈరోజు మరో సరికొత్త టాపిక్తో ఒక అద్భుతమైన సింబల్, ప్రొటెక్షన్ యూనివర్స్ సింబల్తో ఏంజల్స్ రక్షణలో మీ ఇంట్లో ఈ క్యాండిల్ ద్వారా, ఇది ఆరా క్యాండిల్ దొరుకుతుంది. మార్కెట్లో దొరుకుతుంది. ఎంత పెద్ద క్యాండిల్ అనేది అవసరం లేదు. మీరు ఇంట్లో ఉన్న కొత్తది వైట్ క్యాండిల్ వెలిగించవచ్చు. నేను మీకు చూపించడం కోసం ఉంటే మీరు వెలిగించవచ్చు. ఒకవేళ మీరు కావాలని మార్కెట్లో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. దీనికి మనం ఏంజల్ ప్రొటెక్షన్ సంబంధించినటువంటి, మన ఇంట్లో చెడు శక్తులు ఉంటాయి, ఏది కోరుకున్నా అవ్వడం లేదు, మానసికంగా వాళ్ళ రూపాలు కూడా చాలా ఇబ్బందికరంగా పేషెంట్లా కనిపిస్తూ ఉంటారు. ఆ ఇంట్లో ఎన్ని చేసినా పోవు. ఇలా ఏంజల్స్ సంబంధించి యూనివర్స్ యొక్క ప్రొటెక్షన్ గుర్తుంటుంది. దాని మీద వేసుకుని క్యాండిల్ మీద, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు ఇప్పుడు నేను చూపించే విధంగా యూనివర్స్ గుర్తుని వేసుకోవాలి. ఇక్కడ ప్రొటెక్షన్ గుర్తు అన్నమాట. ఇది మన ఇంట్లో ఉన్నటువంటి ఈవెల్ కానీ, చెడుని కానీ, నెగిటివ్ని కానీ తీసేసే అద్భుతమైనటువంటి ప్రొటెక్షన్ గుర్తు. బ్లాక్ స్కెచ్తో ఇట్లా వేసుకోవాలి. ఇది మనం ఈ గుర్తు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని వేసేటప్పుడు చాలా ప్రశాంతంగా నమ్మకంతో మనం ఈ సింబల్ను వేయాలి. నేను విడిగా కూడా ఇమేజ్ మీకు చూపిస్తాను. మీరు ఇదే క్యాండిల్ పెట్టాలని ఏం లేదు. మీ దగ్గర ఉన్న వైట్ క్యాండిల్కి సింబల్ సరిపోతుందా లేదో చూసుకోండి. ఎందుకంటే చిన్నది కూడా పెట్టొచ్చు. నేను చూపించడం కోసం ఇలా పెట్టాను. ఇది ప్రొటెక్షన్. ఇది మీ వైపు పెట్టుకోవాలి మీరు వెలిగించేటప్పుడు. నేను మీకు చూపించడం కోసం మీ వైపు పెడుతున్నాను. ఇది యూనివర్స్ సింబల్ అన్నమాట.
ఏంజల్స్ రక్షణగా ఉండటానికి ఆ సింబల్ మన ఇంట్లో ఆ చెడు ఏదైతే ఉందో, చాలా కాలం నుంచి అనారోగ్యం, డబ్బు రాకపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఆ ఇంట్లో అసలు ప్రేమ లేకుండా చాలా మానసికంగా ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు, అంటే ఆర్థికంగా కుంగిపోతూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్ లో గురువు యొక్క బ్లెస్సింగ్స్ ద్వారా, అంటే ఒక పవర్ రావాలి. ఆ పవర్ యొక్క ఫలితము విశ్వశక్తి. విశ్వం ఏం చేస్తుంది? డైరెక్ట్ గా ఈ భూమి మీదకి రాదు, ఎక్కడికి రాదు. విశ్వ జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది. తన ద్వారా గొప్ప గొప్ప గురువుల్ని ఎన్నుకొని ప్రపంచంలో ఈ చెడుని తీసేయటానికి ఆ జ్ఞానాన్ని విశ్వమే ఇస్తుంది అనమాట. అట్లా నేను చాలా వీడియోస్ లో చెప్పాను, మీకు మీ సమస్య తీర్చడానికి ఒక గురువును చూపించమని విశ్వాన్ని మీరు ప్రేమతో అడగండి. మీరు ఏమైతే అడిగారో ఈ ప్రాబ్లమ్స్ ఎవరైతే సాల్వ్ చేయగలుగుతారో అట్లాంటి గురువును చూపిస్తామని నమ్ముతున్నానని చెప్పి మీకు నచ్చిన గురువుని విశ్వాన్ని అడిగి ఆ గురువు దగ్గరికి మీరు వెళ్ళి ఆ రెమెడీ అనేది మీకు సంబంధించిన ఆ ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. అట్లా మీకు ఎక్కడ సమస్య క్లియర్ అవుతుందో ఆ వ్యక్తి ఎవరో విశ్వమే చూపిస్తుంది అనమాట, ఒక వీడియో రూపంలో కానీ. అది కరెక్టా కాదా మళ్ళీ మళ్ళీ మీరు అడగొచ్చు. ఆ విధంగా ఖచ్చితంగా మీరు ప్రేమతో అడిగితే మీకు అద్భుతాలు జరుగుతాయి. అయితే మీ ఇంట్లో ఇది ఎప్పుడు వెలిగించాలంటే సాయంత్రం చీకటి పడిన తర్వాత, దానికి ముందు ఇంటిని శుద్ధి చేసుకోవాలి. మీరు కూడా స్నానం చేసేసి ఫ్రెష్ గా ఉండాలి. ఉండి మనం, మీకు తెలుసు కదా ఈ జవాది పొడి, దీని సుగంధం ఈ యొక్క క్యాండిల్ పైన జస్ట్ మనం ఇట్లా వేయాలి, లైట్ గా వేసి దీని చుట్టూ కూడా ఇట్లా మనం వేయటం ద్వారా ఈ సుగంధం మనం విశ్వానికి వెలిగిస్తున్నాం, జ్యోతిని, విశ్వ జ్యోతిని వెలిగిస్తున్నాం. ఆ జ్యోతి సుగంధంతో ఆ ఇల్లంతా కూడా సుగంధంతో చక్కగా, ఇది నెగిటివ్ అంటనేటువంటి దాంతో తయారు చేయబడినటువంటి క్యాండిల్ అన్నమాట. నెగిటివ్ అంటని ఒక మంచి క్యాండిల్, అరోమా క్యాండిల్ లాంటి చక్క సువాసన వచ్చేటటువంటి క్యాండిల్తో ఇలా మనం పవిత్రంగా చేసినట్లయితే ఇది వర్కౌట్ అవుతుంది అనమాట. ఈ విధంగా మీరు కూడా అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకుని, అబ్బాయిలు మొహానికి రాసుకుని, చేతులు కూడా మనం రాసుకోవటం ద్వారా మీరు చేసే ప్రక్రియకి ఆ సుగంధానికి ఇంట్రెస్ట్ పెరుగుద్ది అనమాట. డిప్రెషన్, చిరాకు, డౌట్ ఉన్నదంతా క్లియర్ అయిపోయి నెగిటివ్ వదిలేస్తుంది ఈ స్మెల్కి. అట్లా మనం ఇది రాసుకున్న తర్వాత దీన్ని ఇట్లా చల్లేసేసి ఈ సుగంధాన్ని, జవాదిని మనం కొంచెం స్ప్రే కూడా చేయొచ్చు. అంటే ఒక మహోన్నతమైన శక్తికి మనం ఇది సబ్మిట్ చేస్తున్నాం కదా ప్రేమతో. ఆ ప్రేమ శక్తిని మనం, విశ్వశక్తిని, ఏంజల్స్ మనం ఆహ్వానిస్తున్నాం ఇంట్లో.
ఇలా సుగంధంతో ఒక విశ్వజ్యోతిని వెలిగిస్తూ మన సమస్యని తీసేయమని ఈ యొక్క సింబల్ వేసాం. ఈ సింబల్ వేయటం ద్వారా ఇంట్లో చెడంతా వెళ్ళిపోతుంది. అది యూనివర్స్ ప్రొటెక్షన్, ఒక అద్భుతమైన శక్తి, అంతులేని శక్తి యొక్క సింబల్. ఆ సింబల్ కి ఏంజల్స్ ని మనం ఆహ్వానిస్తాం, రాఫెల్ ఏంజల్ ని కూడా పిలుస్తాము. అట్లా పిలిచి ఇంట్లో ప్రొటెక్షన్ గా ఉండమని, సమస్యలు ఏదో తీసేయమని విశ్వాన్ని ప్రత్యేకంగా కోరుకుని రాఫెల్ ఏంజల్ ని పంపించి ఇంట్లో చెడుని తీసేసావు, thank you so much అంటూ. మీకు జాబ్ రావట్లేదా, ఆ జాబు మీరు ఫస్ట్ వెలిగించాలి. వెలిగించిన తర్వాత నేను చెప్తాను ఎట్లా కోరుకోవాలో. అలా వెలిగించిన తర్వాత మీరు చాలా ప్రశాంతంగా మనసుని స్థిమితంగా చక్కగా రిలాక్స్గా ఉంచుకొని, ఇక్కడ మనకి యూనివర్స్ ప్రొటెక్షన్ రన్ అవుతుంది. ఆ సింబల్ ఆ ఇంట్లో చెడుని తీసేసి ఈ రోజు నుంచి మీ జీవితాల్లో వెలుగులు నింపేలాగా. సో ఈ సింబల్ మనకి ఈ జ్యోతి, విశ్వజ్యోతి ఈ ఇంట్లో ప్రొటెక్షన్ ఇస్తుంది. ఈ సింబల్ మనం వేసేటప్పుడు పవిత్రంగా విశ్వాన్ని ప్రేమతో కోరుకుంటూ ఆ సింబల్ వేయాలి. డియర్ యూనివర్స్, మహోన్నతమైన విశ్వశక్తి, ఈ రోజు నుంచి మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ ఈవెల్ నుంచి, చెడు నుంచి రక్షణ కల్పిస్తూ ఈ విశ్వ జ్యోతిని వెలిగించుకునేలాగా రాఫెల్ ఏంజల్స్ ని, గార్డియన్ ఏంజల్స్ ని మా ఇంటికి పంపించి ఈ జ్యోతితో ఈ చెడునంతటిని తీసేసాం. ఆర్థికంగా అప్పుల నుంచి బయటపడేసి ఆరోగ్యంగా సుఖంగా జీవించేలాగా గార్డియన్ ఏంజల్స్ ని, రాఫెల్ ఏంజల్ ని ఈ రోజుతో ఈ ఇంట్లోకి పంపించి మాలో ఉన్నటువంటి మేము కోరుకున్న వాటిని రాకుండా అడ్డు తగులుతున్న చెడునంతటిని తీసేసి నీ ప్రేమను కుమ్మరించి ఇంత గొప్పగా మిరాకిల్ చేసినందుకు thank you universe. ఈ రోజు నుంచి నేను విశ్వనియమాలు పాటిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. నాలో ఉన్న చెడుని అంతటినీ తీసేసి రాఫెల్ ఏంజల్ని పంపించి మా ఇంట్లో అద్భుతం చేసినందుకు, ఈ సమస్యలన్నీ తీసేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ మీరు విజువలైజ్ చేయాలి. ఒకరు జాబ్ కోసం కావాలి, ఏ కంపెనీలో, గవర్నమెంటా, ప్రైవేటా, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలోనా, ఎక్కడ కావాలి, అందులో ప్రమోషనా, లేకపోతే ఆఫీసులో ఇబ్బందులు తీసేయమని, అక్కడ అందరూ సహకరించలేని నీ ప్రేమను కుమ్మరించమని, రాఫెల్ ఏంజల్ని పంపించి నాతో పాటు ఆ సమస్యను తీసేయమని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. Thank you universe. అదేవిధంగా ఇంట్లో చాలా కాలం నుంచి అది కలిసి రాకపోవటమా, ఆ నెగటివ్స్ వచ్చి చేరిపోయి ఇంట్లో డిస్టర్బెన్స్ చేస్తుందా, ఆరోగ్యం బాగాలేదా, ఫైనాన్షియల్ బాగాలేదా, డబ్బులు రావట్లేదా, ఏది పట్టుకున్నా అసలు అవ్వట్లేదా, మీరు వాటన్నిటినీ తీసేయమని Thank you Raphael angel. ఈ యొక్క విశ్వశక్తి యొక్క జ్యోతితో, ఈ యూనివర్స్ సింబల్తో నువ్వు మా ఇంట్లోకి ప్రేమగా మేము ఆహ్వానిస్తే వచ్చావు. ఈ ఇంట్లో ఉన్న చెడంతటిని తీసేసి యూనివర్స్ అనుగ్రహంతో మాకు మేలు చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ, మీ సమస్య ఏంటో మీకు తెలుసు కాబట్టి దాన్ని తీసేయమని ప్రేమతో నమ్మకంతో అడగాలి. కొన్ని వేల మందికి నేను ఈ వీడియో రాఫెల్ ఏంజల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి వాయిస్ మెసేజ్లు, స్క్రీన్ షాట్స్, డైరెక్ట్ గా కాల్ చేయటాలు, చాలా మంది మళ్ళీ రాఫెల్ ఏంజల్ ఫోటో పెట్టమని అడగటాలు, చాలా ఎక్కువగా గ్రూప్ కూడా ఒకటి అయిపోవటం ద్వారా మరొక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. మీరు ఈ వీడియోలో నేను నెంబర్ ఇస్తాను, 9949929539, 8247800239. ఈ రెండు నెంబర్లకు మీరు ఏ నెంబర్కైనా ఏంజల్ నెంబర్ గుర్తు కానీ, రాఫెల్ ఏంజల్ ఫోటో కానీ, ఇక్కడ వేసిన సింబల్ గుర్తు మీకు తెలియకపోతే నేను విడిగా కూడా మీకు పెడతాను. అలా అదేవిధంగా రాఫెల్ ఏంజల్ ఫోటో కూడా మీకు కావాలంటే నేను వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు పంపించడం జరుగుతుంది. సో ఇలా మీరు ఆ సింబల్ని ఆ క్యాండిల్ మీద పెట్టుకుని స్కెచ్తో, బ్లాక్ స్కెచ్తో మీరు గీసుకునేటప్పుడు ఇక్కడ గీయాలంటే మీకు తెలియాలి కదా, బ్లాక్ స్కెచ్తో గీసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఈ సింబల్ ఎలా గీయాలో మీకు అది పంపించడం జరుగుద్ది. నేను ఇక్కడ కూడా డిస్ప్లేలో ఇస్తాను. మీరు ఎలా కోరుకోవాలో రాఫెల్ ఏంజల్ ఫోటో చూస్తూ ఆ ఫోటో కూడా మీకు వాట్సాప్ చేయడం జరుగుద్ది. ఈ రెండు నెంబర్లు 9949929539, మరొకటి 8247800239. ఈ రెండు నెంబర్లో దేనికి వాట్సాప్ చేసినా మీరు హాయ్ అని పెట్టి రాఫెల్ ఏంజల్ ఫోటో కావాలి, యూనివర్స్ సింబల్ కావాలి, ప్రొటెక్షన్ సింబల్ కావాలని మీరు మెసేజ్ చేస్తే ఆ రెండు మీకు ఇవ్వటం జరుగుద్ది. అలా మీరు ఎలా చేసుకోవాలి, ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూసి, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ మళ్ళీ చూసి నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ఉన్న చెడుని తీసేయమని, అనారోగ్యాన్ని తీసేయమని, అమ్మకి నాన్నకో ఎవరికో చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగోపోతే మీరు తిప్పి తిప్పి ఉంటారు హాస్పిటల్ కానీ, ఎన్నో డబ్బులు ఖర్చు చేసి ఉంటారు. కానీ మీరు రాఫెల్ ఏంజల్ని యూనివర్స్ సింబల్ ఇట్లా వేసి ప్రేమతో ఈ అనారోగ్యాన్ని ఈ బిడ్డకు తీసేయమని, మీ ఇంట్లో చెడుని తీసేయమని, ఈవిల్ ప్రొటెక్షన్ అన్నమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే చెడు శక్తుల నుంచి ఈ యొక్క సింబల్ గొప్ప ప్రొటెక్షన్ మీ ఇంటికి. మీకు ఉన్న సమస్య తీసేయాలి. ఈ దేవుణ్ణి పూజించండి అని కూడా చెప్పను, ఇది ఒక జ్యోతి. అలా కొన్ని రెమెడీస్ చెప్తున్నా. రాఫెల్ ఏంజల్ ద్వారా చాలా మందికి మిరాకిల్ జరిగినాయి కాబట్టి ఎన్నాళ్ళ నుంచి సమస్యలు పడుతున్నారో వాళ్ళకి రిలీఫ్ వస్తుంది అనే ఉద్దేశంతో మన భారతదేశం 80,000 కోట్ల దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ కొని ఆ యుద్ధ విమానాలు, రాఫెల్ ఏంజల్ పేరుతో ఉన్న యుద్ధ విమానాలు ఫ్రాన్స్ దేశం నుంచి కొన్నారు. ఇంకా కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే అంత పవర్ఫుల్ అన్నమాట, శక్తివంతమైన రాఫెల్ ఏంజల్. ఇది మీరు నమ్మి చేస్తేనే అవుతుంది. నార్మల్ గా చెప్పేస్తే ఫీల్ లేకపోతే అది జరగదు, అద్భుతం జరగదు. ఫీల్ రావాలి.
మనం లోపల ఎనర్జీ లెవెల్ రావాలి, నమ్మకం పెరగాలి. Thank you Raphael angel, universe అనుగ్రహంతో నాకు జాబ్ వచ్చేలా చేసావు అంటే ఎక్కడ ట్రై చేస్తున్నారు మీరు? అక్కడ ఏది అడ్డుకుంటుంది, ఈవెలు చెడు, దాన్ని తీసేయమని అడగాలి. ఈజీగా వచ్చేలాగా ఆ కంపెనీ యాజమాన్యాన్ని ఇంప్రెస్ చేసి మీరు అక్కడ అద్భుతంగా మాట్లాడేలాగా, ఆ విధంగా నువ్వు నాకు పక్కనే రక్షణగా ఉంచి నాకు జాబ్ వచ్చేలాగా నువ్వే అద్భుతం చేస్తావని చెప్పాలి. లేదు మీరు జాబులో ఇబ్బంది పడుతుంటారు, ఆఫీసులో కొంతమంది అక్కడ పని చేయలేక, వాళ్ళు సరిగ్గా గుర్తించక, లేకపోతే వీళ్ళలో ఏదో ఒక చిన్న లోపము, ఏదో కారణంతో అక్కడ జాబు ఉండిపోతుందా ఉంటుందని భయపడుతూ ఉంటారు. అలాంటి సంఘటన కూడా తీసేసి అక్కడ అందరూ ఫ్రెండ్స్ లాగా మారి ఆ యజమాని మీకు అనుకూలంగా మారేలాగా మీరు అడగొచ్చు. లేదు అప్పులు ఉన్నాయి, ఎవరెవరి పేర్లు, ఏ బ్యాంకు, గోల్డ్ లోనా, అప్పుల పేరు చెప్పి వీటన్నిటి నుంచి నాకు ఫైనాన్షియల్ గా అలా వాటన్నిటికీ నేను పే చేసేలాగా నువ్వే మిరాకిల్ చేస్తావు, ఈ సమస్యలు ఈ అప్పులన్నిటి నుంచి నన్ను విముక్తం చేస్తావు, ఎంతో శక్తివంతమైన రాఫెల్ ఏంజల్ నేను నమ్ముతున్నాను, యూనివర్స్ నాకు నిన్ను ఈ సమస్యలు తీసేయడానికి పంపించినందుకు నీకు నా కృతజ్ఞతలు, thank you అంటూ గ్రాటిట్యూడ్ చెప్పాలి, thank you. ఆ తర్వాత చిన్న బిడ్డలు బాగా చదువుకోవట్లేదా, మానసికంగా హెల్త్ సరిగ్గా లేక వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నారా, రాఫెల్ ఏంజల్ ప్లీజ్ ఈ చిన్న బిడ్డల్ని పేర్లు చెప్పి వాడు ఆరోగ్యకరంగా అక్కడ బాగా చదువుకునేలాగా వాళ్ళకి ప్రొటెక్షన్ గా ఉండవా, రక్షణగా ఉండవా, thank you అంటూ ఆ బిడ్డల కోసం కూడా చెప్పొచ్చు. మీ ఇంట్లో మీ వారి కోసం, మీ వైఫ్ కోసం, ఇలా రకరకాలుగా. ఎందుకంటే సమస్యలు అనేవి చాలా వేరువేరుగా ఉంటాయి, ఒక కుటుంబంలో ఒక రకంగా ఉంటాయి. అత్త కోడల మధ్య సమస్య, లేకపోతే ఇంకా రకరకాలుగా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చి ఏదో ఆ గ్యాప్ పెరిగిపోతా ఉంటుంది. అట్లాగా కుటుంబంలో ఐక్యత ఉండదు. ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, రకరకాల మైండ్ సెట్ తో కొందరు అప్పులు పాలైపోయి, కొంతమంది చదువు మీద దృష్టి పెట్టక, జాబ్ మీద దృష్టి పెట్టలేక, లేదా మ్యారేజ్ చేసుకుని ఇంకా ఏవో పర్సనల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. ఇక్కడ మీరు పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఒకరోజు సాయంత్రం, ఈ రోజే పెట్టొచ్చు, మీరు ఈ రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఈ క్యాండిల్ ఎన్ని రోజులు వెలుగుద్ది, మనం రోజుకు ఒక గంట చొప్పున అలా ఉంచుకోవచ్చు. దాదాపు 70 అవర్స్ వస్తుంది. సో 70 రోజులు అట్లా మన ఇష్టం. మీ దగ్గర చిన్నదే ఉంది, అది అయిపోతే మళ్ళీ ఇంకోటి పెట్టుకుని అట్లా పెట్టుకోవచ్చు. అంటే జస్ట్ ఒక పావు గంట, 20 నిమిషాలు, 10 నిమిషాలు మీ కోరికలు విజువలైజేషన్ చేసుకునేంత వరకు. అది మీరు 10 నిమిషాలు ఉంటారా కళ్ళు మూసుకుని మీ కోరికలు కోరుకుంటూ రాఫెల్ ఏంజల్ చూస్తూ thank you Raphael angel, విశ్వశక్తి యొక్క సింబల్ తో, ఆ ఈవెల్ ప్రొటెక్షన్ కి సంబంధించినటువంటి సింబల్ తో నాకు నా దగ్గరికి వచ్చి నా సమస్యలన్నీ తీసేసావు, thank you, నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చావు. ఎక్కడైతే మీరు ఇంటర్వ్యూలో సరిగ్గా మాట్లాడలేకపోతున్నారో, అంత పెద్ద కంపెనీలో మీరు భయపడుతున్నారో, లేకపోతే ఈ నెగిటివ్ అనేది మీలో ఉండి సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయనివ్వట్లేదు, దాన్ని తీసేయమని అడగాలి. ఇక్కడ ఏ ప్రాబ్లం అయినా సరే చూడండి, 1 2 కాదు, కొన్ని వందల మెసేజ్లు, వేల మెసేజ్లు ఒక 1 వీక్ నుంచి వస్తూనే ఉన్నాయి. వాయిస్ రికార్డుల దగ్గర నుంచి నాకు ఇట్లా జరిగింది, నాకు ఇట్లా జరిగింది, ఎప్పటి నుంచో తీరని సమస్యలు కూడా జస్ట్ కొద్ది కొద్ది నిమిషాల్లో తీరిపోయినాయి వాళ్ళు కోరుకున్న వెంటనే. అట్లా ఒకటి రెండు కాదు. ఇక్కడ మనం ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళకి జరిగినవన్నీ నేను గ్రూప్ లో ఎందుకు పెడుతున్నానంటే ఒకటి కొన్ని పెడుతున్నాను, అన్ని పెట్టట్లేదు సమయం సరిపోకపోవడం ద్వారా. సో వాళ్ళు దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని వాళ్ళు కూడా నమ్మకాన్ని పెంచుకుని అడుగుతారు కాబట్టి, సో వాళ్ళకి జరిగినప్పుడు మనకి ఎందుకు జరగదు సో అన్న కాన్సన్ట్రేషన్. ఎక్కడెక్కడో తిరిగి ఎన్నెన్నో చేసి అలసిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళకి సూసైడ్ చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోయారు. సడన్ గా ఈ యొక్క వీడియో కనిపించడం ద్వారా రాఫెల్ ఏంజల్ది కోరుకుని దాని నుంచి బయటపడ్డారు. అలా చాలా మంది కుటుంబం అంతా ఇబ్బందుల్లో ఉండిపోయాం, ఇక వేరే దారి లేదు, మీ యొక్క వీడియో కనిపించింది, నేను ఇట్లా రాఫెల్ ఏంజల్ని కోరుకున్న వెంటనే నాకు రిలీఫ్ వచ్చింది, మాకు కుటుంబం అంతా ఇప్పుడు చాలా బాగున్నాం అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఎన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలైనా సరే, ఎంత డేంజరస్ అయినా సరే, కోర్టు కేసు అయినా సరే, మీరు భయపడకుండా విశ్వశక్తిని, అంటే ఈ భూమి అనే గ్రహం విశ్వంలో ఒక చిన్న బాల్గా తిరుగుతుంది. సూర్యుడు, చంద్రుడు, ఇంకా అనేక గ్రహాలు, కోట్ల నక్షత్రాలు, ఇంకా విశ్వం విస్తారంగా ఉంది, దానికి చివరి భాగం అంటూ లేదు. అంత పెద్ద మహోన్నతమైన విశ్వశక్తితో మీరు ఈ యొక్క ఈవిల్ ప్రొటెక్షన్ నెంబర్ని, ఆ సింబల్ని వేసుకుని నాకు రాఫేల్ ఏంజల్ని పంపించి నా సమస్య తీసేసావు, ఆ సమస్య ఏంటి, దాని నుంచి బయటకు వచ్చేసి రిలీఫ్ పొందినట్టుగా చూడండి. మీరు కోరుకుంటే అద్భుతాలు జరుగుతాయి. అట్లా మీ కుటుంబం ఈ యొక్క ఈవిల్ ప్రొటెక్షన్ విశ్వశక్తి యొక్క సింబల్ తో మీ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని, ఈ రోజుతో మీ కుటుంబంలో సంతోషాలు, సంపదలు, సంపూర్ణ ఆరోగ్యం, డబ్బు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ లభించాలని ఒక విశ్వగురుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రేమతో ఒక విశ్వగురువుగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. అదేవిధంగా మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ నెల 18వ తారీఖున విజయవాడలో ఆదివారం నాడు కోటీశ్వర్లు క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అన్ని సమస్యల నుంచి ఎలా బయటపడాలి, బిజినెస్ పెట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ ని విశ్వశక్తి మనకి ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకు వచ్చేలా ఎలా చేస్తుంది, అట్లా ఎవరికి చేసింది తెలుగు రాష్ట్రాల్లో, అలా సమస్యల నుంచి బయటపడ్డ వాళ్ళు ఎవరు, ఉద్యోగాలు ఎవరికి వచ్చాయి, ఇంకా అనేక అంశాలన్నీ కూడా తెలుసుకుంటారు. మీరు ఎలా కోరుకోవాలో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ నెగటివ్స్ అనే బ్లాక్స్ రిమూవ్ చేసేలాగా ఒక 3 టైమ్స్ హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. అడ్వాన్స్డ్ టెక్నాలజీస్, ఆ యొక్క టెక్నిక్స్ తో కూడుకున్న ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది. ఇదే క్లాసు ఆల్రెడీ లాస్ట్ డిసెంబర్ 28వ తారీఖున మనం సండే హైదరాబాద్ లో కండక్ట్ చేసాం. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అట్లా మళ్ళీ చాలా మంది మిస్ అవటం ద్వారా ఫిబ్రవరి 8వ తారీఖు సండే మనం హైదరాబాద్ లో మళ్ళీ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాసు బెంగళూరులో ఈ యొక్క జనవరి 25వ తారీఖు సండేన మనం కండక్ట్ చేస్తున్నాం. దేనికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే దానికి ముందుగా బుక్ చేసుకోవాలి. మనం కొద్ది మందినే తీసుకుని ఒక్కొక్కరికి సమయం కేటాయించి పర్సనల్ గా మాట్లాడి ఈ హీలింగ్స్ ప్రక్రియ ప్లస్ వాళ్ళకి రెమెడీస్ ఇవ్వడం జరుగుద్ది వాళ్ళ సమస్యలకి. ఆ విధంగా ప్రాక్టికల్స్ చేపించడం కూడా ఉంటుంది. ఈ క్లాస్ అంతా కూడా డిఫరెంట్ గా కొత్తగా ఉంటుంది.
ఎక్కువ మందిని తీసుకోము, లిమిటెడ్ నెంబర్స్ తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా ఈ క్లాస్ ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. 1 ఇయర్ ఒకసారి జరిగే హీలింగ్ ప్రేయర్ అంతా కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలతో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోండి. Thank you, thank you so much.